హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందు వీడియోలో తిరుపతికి బయలుదేరుతున్నామని చెప్పాను కదండి. ఆ వీడియోలో తిరుపతికి టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నాము, ఇంకా నేను ప్రయాణానికి ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాను, బ్యాగ్ ఎలా సర్దుకున్నా అని చెప్పేసి అన్నీ చూపించాను కదండి. ఇంకా ఈ వీడియోలో అయితే నైట్ ట్రైన్ ఎక్కి పడుకుంటే ఉదయం లేచేటప్పటికి 4:30 కల్లా తిరుపతి రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా స్టేషన్ నుంచి అయితే హోటల్కి రీచ్ అయ్యాము. ఈ హోటల్లో ముందే రూమ్ బుక్ చేశారు మా వారు. ఇంకా కీ తీసుకుని రూమ్కి వెళ్ళిపోయి 4:30 కదా అయ్యింది. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుని ఆ తర్వాత ఇంకా టెంపుల్ విజిట్కి అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. తిరుపతి చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కాణిపాకం, శ్రీకాళహస్తి, గోల్డెన్ టెంపుల్, ఇంకా తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేద్దామని మేము ముందే ప్లాన్ చేసుకున్నామండి. మా వారు ముందే క్యాబ్ కూడా బుక్ చేశారు. క్యాబ్ డ్రైవర్ అయితే 7:30 కల్లా వస్తానన్నారు. అందుకని చెప్పేసి ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుని ఆ తర్వాత రెడీ అవుదాం అనుకున్నాం. చూడండి నేను ఎలా ఉందో, జుట్టంతా చింపిరి చింపిరిగా. ట్రైన్లో అస్సలు నిద్ర పట్టలేదండి. రూమ్కి వచ్చి అలారం పెట్టుకుని 1 అవర్ నిద్రపోయాను. ఆ తర్వాత లేచి ఫాస్ట్గా రెడీ అయిపోయామన్నమాట ఇద్దరము. టైం సరిపోదని మా వారు అప్పటికే కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి కిందకైతే వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్కి అయితే వీళ్ళు చాలానే ఐటమ్స్ పెట్టారండి. ఇడ్లీ, వడ, సాంబార్, ఇంకా 4 టైప్స్ ఆఫ్ చట్నీస్, ఇంకా కార్న్ఫ్లేక్స్, మిల్క్ చాలా ఉన్నాయండి. మా వారు ఏం పెట్టుకుంటారా అని నేను చూస్తున్నాను. ఆయిల్ పక్కకు నెట్టేసిన చట్నీ, ఇంకా స్ప్రౌట్స్, బాయిల్డ్ పీనట్స్ అవండి మా వారు పెట్టుకునేది.
అవన్నీ మనం పట్టించుకుంటామా చెప్పండి? ఆ ఆకులు అలాలు మన వల్ల కాదు. అందుకనే అక్కడ ఉన్నవన్నీ ఒకటొకటి ప్లేట్లో పెట్టుకుని మా వారు ఫీల్ అవ్వకుండా ఉండటానికి ఒక కప్పు స్టీమ్డ్ వెజిటబుల్స్ ఉంటే అవి తెచ్చి పెట్టుకున్నానండి. తీరా అన్నీ ట్రై చేస్తే అసలు ఏం బాగాలేదండి. కొన్ని అయితే బాగున్నాయి, సాంబారు బాగుంది, పుదీనా చట్నీ బాగుందన్నమాట. అన్నీ వదిలేస్తే ఇంకా మా వారు నాకు తెలుసు నువ్వు ఇదే చేస్తావని చెప్పేసి అని నవ్వుతున్నారనమాట. చిన్నప్పుడు మా అమ్మ అనేదండి, కళ్ళు కావాలంటే కడుపు వద్దంటదని. ఇప్పుడు అలాగే అయింది నా పరిస్థితి. ఇంకా మా వారేమో పెసరట్టు చెప్పుకున్నారు. అబ్బా దోశ ఛాన్స్ దొరికిందని చెప్పేసి నేను కూడా ఒక దోశ చెప్పేసుకుని అదైతే సాటిస్ఫాక్షన్గా తిన్నానండి. అప్పటికే క్యాబ్ వచ్చేసింది. డ్రైవర్ కాల్ చేస్తున్నారనమాట, టైం సరిపోతుంది సార్ ఫాస్ట్గా రావాలని చెప్పేసి. ఇంకా ఒక టీ తాగేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. 7:30 దాటిపోయిందండి స్టార్ట్ అయ్యేటప్పటికి. కాణిపాకం వెళ్ళటానికి ఇక్కడ నుంచి 1 అవర్ టైం పడుతుందండి. అంటే మనం వెళ్ళే స్పీడ్ని బట్టి కూడా ఉంటుంది, ఒక 10 మినిట్స్ అటు ఇటు ఉంటుందన్నమాట.
ఇక్కడ నుంచి ఫస్ట్ కాణిపాకం వెళ్దామని. ఇక్కడ నుంచి కాణిపాకం వెళ్లే దారంతా కూడా మ్యాక్సిమమ్ హైవేనేనండి. ఆ దారైతే చాలా బాగుందండి. మొత్తం అంతా చాలా వరకు కొండలు, పచ్చదనమే ఉందండి. ఇక్కడ చూస్తున్నారా, స్వామివారి ముఖాలంలాగా హిల్స్ కనిపిస్తాయి కదా, ఏడు కొండలు, అదే షేపు మీరు చూస్తారని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. మన టీటీడీ యాప్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఇలాగే స్వామివారి ఫేస్ ఇలాగే వర్టికల్గా అవుతుంది కదా, సేమ్ అలాగే ఉందండి. నాకైతే అది చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు వచ్చేదైతే వకుళమాత ఆలయం. మీరు చూస్తారని చెప్పేసి ఆ పిక్ నేను యాడ్ చేశాను చూడండి. వకుళమాత ఆలయం క్రాస్ అయిపోయాము. అది కొండ మీద ఉంది, నేను ఎక్కలేని కాలు నొప్పి అని చెప్పేసి ఇంక వెళ్ళలేదండి. చాలా పెద్ద పెద్ద కొండలు, చాలా గ్రీనరీ అయితే ఉందండి. ఇవన్నీ చూసుకుంటూ అస్సలు టైం తెలియలేదు. మాటల్లోనే కాణిపాకం కూడా రీచ్ అయిపోయాము. ఈ స్లిప్ రోడ్లోకి వచ్చిన తర్వాత అదంతా కూడా పల్లెటూరులాగా ఉందండి. ఈ తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో నేను చూసింది ఏంటంటే అస్సలు అన్నీ ఆవులేనండి, గేదెలైతే లేవు. మాకు ఈ కృష్ణా వైపు అంతా ఈ గేదెలే ఉంటాయి కదా, ఇది ఎక్కడైతే అంతా ఆవులే ఉన్నాయి. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది, ఒకటే స్టేట్ కదా ఎందుకని ఇంత డిఫరెన్స్ అని చెప్పేసి. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక టెంపుల్లోకి ఫోన్స్ ఎలా ఉండదు కదా, ఒకవేళ టెంపుల్ వరకు ఫోన్ ఎలా ఉన్నా కానీ ఎందుకులే ప్రశాంతంగా దేవుని దర్శించుకుందాం, చాలా నాళ్ళ తర్వాత వచ్చాం కదా అని తీసుకెళ్ళలేదన్నమాట. మేము దర్శనం చేసుకుని బయటికి రాగానే అప్పుడే హోమం అయిందనమాట. పంతులు గారు అందరికీ ఆ హోమం బొట్టు పెడుతుంటే పెట్టించుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడైతే దగ్గర దగ్గర 1 అవర్ వరకు పట్టిందండి. ఇంకా అక్కడ నుంచి మేము గోల్డెన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది తమిళనాడులో వెల్లూరులో ఉంటుంది. మన ఏపీ బార్డర్ క్రాస్ చేయాలి కదా, 2-2.5 అవర్స్ టైం పడుతుందండి వెళ్ళటానికి. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము త్వరగా స్టార్ట్ అయిపోయాము. నేను చెన్నై వెళ్తానని ఎప్పుడు అనుకోలేదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి వచ్చేసామన్నమాట, ఎంటర్ అయిపోయాం చెన్నైలోకి. చెన్నై హౌస్, చెన్నై బస్సెస్, చెన్నై మనుషులు అని చెప్పేసి నేను చూస్తుంటే మా వారు <laughs> ఆశ్చర్యంగా చూస్తున్నారనమాట. అంటే మా వారు అంతకుముందు 2-3 టైమ్స్ వచ్చారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం తమిళనాడు రావటం. ఇక్కడైతే లోపలికి వెళ్లే కొద్దీ ఎన్ని టెంపుల్స్ ఉన్నాయోనండి. స్ట్రీట్కి 2-3 టెంపుల్స్ ఉన్నాయన్నమాట. చూస్తే చాలా ఆశ్చర్యంగా. అదిగోండి ఆర్టీసీ బస్సు. అందుకే అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉండాలని మా వారు అంటున్నారనమాట. తీసుకొస్తే ఎందుకురా అని చెప్పండి. ఇక్కడ ఏదో జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ అవుతుంది, హీరోయిన్ ఎవరో వస్తున్నట్టున్నారండి. ఇదిగోండి ఇది ఇంకో టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపులే అనుకుంటా.
నెక్స్ట్ ఇంకా గోల్డెన్ టెంపుల్ వచ్చేసిందండి. ఇందులో అయితే చాలా బాగుందండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. 75 kgs గోల్డ్తో అమ్మవారి ప్రతిమ కూడా ఉంటుంది ఇక్కడ. ఈ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం టికెట్ తీసుకుని అక్కడే కాస్త క్యూ ఉంటుందండి. ఆ లోపలికి వెళ్తే అమ్మవారి దర్శనానికి ఎలా వెళ్ళాలంటే ఈ టెంపుల్ అంతా కూడా శ్రీచక్రం షేప్లో ఉంటుందండి. శ్రీచక్రం మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ మనం దర్శనం చేసుకోవాలి. ఆ శ్రీచక్రం అంతా 1.8 కిలోమీటర్స్ ఉంటుందంట. అదంతా మనం నడవాలన్నమాట. లోపలైతే చాలా ప్లేస్, చాలా పెద్ద ప్లేస్ అండి. అదంతా నడుచుకుంటా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలన్నమాట. అక్కడే కాస్త క్యూ ఉంటుంది, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. శ్రీచక్రం అంటేనే పాజిటివిటీ కదండి. ఇంకా అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చేసి బయలుదేరిపోయాము. ఈ వచ్చే దారిలో తిరుపతిలోకి ఎంటర్ అయిన తర్వాత ఈ హోటల్ ఒకటి ఉందండి. అప్పటికే చాలా ఆకలేసిందండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయటమే, మళ్ళీ ఏం తినలేదనమాట. ఇక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ చెప్పారండి. ఇది హైవే మీదే ఉంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. నేనైతే సౌత్ ఇండియన్ ఫుడ్ ఆర్డర్ పెట్టాను. మా వారైతే నార్త్ ఇండియన్ అనమాట. చపాతీ ఉందంటే చాలా అదే తింటారండి మా వారు. అయినా అందులో కూడా రకరకాల ఫ్లేవర్డ్ రైస్ ఇచ్చారనమాట. అందులో పుల్కా ఇచ్చారు కదా, ఇంకా అదే ఆర్డర్ పెట్టుకున్నారు. నేనైతే మనకు అన్నం లేనిదే ప్రశాంతంగా ఉండదు కదండి, తిన్నట్లే ఉండదు. అందుకని చెప్పేసి చక్కగా సౌత్ ఇండియన్ పెట్టుకుని ముందు మామిడికాయ పచ్చడి కలుపుకుని తిన్నానమాట. ఈ హోటల్కి ఎంట్రన్స్లోనే ఈ స్టాల్ కూడా ఉందండి. ఎవరైనా పిల్లల్ని తీసుకుని వచ్చారనుకోండి, వాళ్ళు అయిపోయారేనండి. ఎంత కాస్ట్ ఉన్నాయంటే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. నేను జస్ట్ చూశాను అంతే. మా వారు అప్పటికే అసలు షాపింగ్కి ఎక్కడికి వెళ్ళినా సరే అసలు అడుగు కూడా ముందుకు కదలనివ్వరండి మా వారు, నువ్వు అక్కడి నుంచి రావని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా శ్రీకాళహస్తికి అయితే వచ్చాము. ఇదైతే తిరుపతికి వచ్చే వెళ్ళాలండి. తిరుపతి నుంచి హార్డ్లీ 50 మినిట్స్ డ్రైవ్ అండి, అంతే. ఇక్కడ స్వామివారు అమ్మవారు అయితే దర్శనం చాలా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇక్కడ స్వామివారు వాయులింగ ఆకారంలో ఉంటారు కదా, అమ్మవారిని అయితే దగ్గర నుండి చూసే అవకాశం వచ్చిందండి. ఎంత బాగున్నారంటే అమ్మవారు చక్కగా నిలబడి అమ్మవారి పాదాల దగ్గర నుంచి అస్సలు రాబుద్ది కాలేదండి. అక్కడ పంతులు గారు చెప్తున్నారనమాట, అమ్మవారు ఏకసర్పం వడ్డానం పెట్టుకున్నారు, ఇంకా వెండి కిరీటం పెట్టుకున్నారు, చూస్తూ వెనక్కి నడవండి అని చెప్పేసి. ఇంకైతే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కాస్త ఎమోషనల్గా కూడా అనిపించింది అమ్మవారిని చూస్తుంటే. ఇంకా అక్కడి నుంచి తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడైతే చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి, ఖాళీ లేదు. దర్శనానికైతే 1 అవర్ టైం పట్టింది. ఇంకా అమ్మవారిని దర్శించుకుని తరువాత ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. అప్పటికైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. నైట్ 8:30 కూడా అయిపోయింది అప్పటికి. ఇంకా చాలా ఆకలిగా ఉందని చెప్పేసి ఏదన్నా లైట్గా తిందామని చెప్పేసి ఇక్కడ తిరుపతిలోనే PS4 అంట. ఈ హోటల్ అయితే అసలు ఖాళీయే లేదండి. సండే కదా, ఇప్పుడు అసలు ఖాళీ లేదనమాట. లోపలికి వెళ్ళాము. మా వారు రాగి పుట్టు బాగుంటుంది, ఇడియప్పం కూడా బాగుంటుంది అన్నారు. నిజంగానే రాగి పుట్టు దానిలో కర్రీ ఇచ్చారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ఈ రోజైతే సక్సెస్ఫుల్గా తిరుపతి చుట్టుపక్కల ఉన్న Kanipakam, golden temple, Srikalahasti, Tiruchanur Padmavathi అమ్మవారు, ఇంకా కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అయితే దర్శించుకున్నామండి. మేము ప్లాన్ చేసుకున్నట్లుగానే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇంకా తిరుపతి ఎప్పుడు వెళ్ళాము అనేది షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.